ఈ ఆవైతే అమ్మకానికి ఉంది. ఇది బ్రీడ్ వచ్చేసి జెర్సీ బ్రీడ్. ఇది ఈయనకి రెడీగా ఉంది, డెలివరీకి రెడీగా ఉంది ఆవు. ఇది పాలు వచ్చేసి దీని దగ్గర పూటకు 7 లీటర్ల పాలు ఉండొచ్చు అని చెప్తున్నారు. 7 నుంచి 8 పాలు ఇస్తా అని చెప్తున్నారు. చూడొచ్చు నిప్పర్ క్వాలిటీ ఎట్లుందో ఒకసారి. నిప్పర్ క్వాలిటీ, అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. ఈ డెలివరీకి రెడీగా ఉంది ఆవైతే. దీని ధర వచ్చేసి 80,000 చెప్తున్నారు. దీని ధర వచ్చేసి 80,000 అని చెప్తున్నారు. రేటు తగ్గుతుంది, ఫిక్స్ అని ఏం లేదు. ఇప్పుడు ఇంతేది మూడవ అయితే అని చెప్తున్నారు. చూడొచ్చు ఆవు ఎట్లుందో కండిషన్. దీని ధర వచ్చేసి 80,000 చెప్తున్నారు. రేటు తగ్గుతుంది, ఫిక్స్ ఏం లేదు. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, రంగారెడ్డి జిల్లా, కందుకూరు మండలం, నేదునూరు విలేజ్. చూసుకోవచ్చు, సంఖ కూడా చూసుకోవచ్చు, సంఖ కూడా చూసుకోవచ్చు మీరు. అడ్డర్ చూసుకోవచ్చు, అడ్డర్ ఎట్లుందో. ఇది పాలు వచ్చేసి పూటకు 7 నుంచి 8 లీటర్ అని చెప్తున్నారు. అడ్రస్ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రం, రంగారెడ్డి జిల్లా, కందుకూరు మండలం, నేదునూరు విలేజ్. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేసి రావచ్చు ఈ అడ్రస్కి. ఆవు కూడా హుషారు ఉందా లేదా చూడొచ్చు మీరు. ఆవు అయితే మొత్తం యాక్టివ్ ఉంది.